సో ఈ రోజు అయితే నేను A A plus Pulse smart phone just five thousand రూపీస్కే ఫ్లిప్కార్ట్లో అయితే బుక్ చేసుకున్నాను. సో ఫ్లిప్కార్ట్లో ఓపెన్ బాక్స్ డెలివరీలో అయితే వచ్చింది. సో మొత్తం ఓపెన్ బాక్స్ కాబట్టి మొత్తం అంతా ఓపెన్ చేసి నీట్గా అయితే చెక్ చేశారు. సో చాలా రోజుల తర్వాత ఫ్లిప్కార్ట్ అయితే మంచిగా డెలివరీ చేసింది, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా. A A plus Pulse smart phone features విషయానికి వస్తే, సో ఇదైతే మనకి four G B RAM, sixty four G B internal storage అయితే వస్తుంది. సో ఆండ్రాయిడ్ ఫిఫ్టీన్ మీద అయితే వస్తుంది. సో ఈ బ్యాటరీ విషయానికి వస్తే five thousand m A H battery, charger అయితే టెన్ what charger అయితే బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇంకా కెమెరా విషయానికి వస్తే బ్యాక్ సైడ్ అయితే fifty mega pixel A I dual camera, front side అయితే ఫైవ్ మెగా పిక్సెల్ కెమెరా, అలాగే three point five mm jack కూడా అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇంత తక్కువ రేట్ లో మనకి సైడ్ ఫింగర్ ప్రింట్ స్కానర్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. నిజంగా అదొక గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. అలాగే ఎస్డీ కార్డ్ కూడా సపోర్ట్ చేస్తుంది. వన్ టీబీ వరకు అయితే మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. Six point seven inch display, four fifty nits brightness తో నైన్టీ హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ అయితే ఇస్తున్నారు. సో ఓవరాల్ గా అయితే మనకి ఈ ఫీచర్స్ అయితే మనకి minimum eight thousand nine thousand పెట్టినా కానీ వేరే స్మార్ట్ ఫోన్స్ అయితే రావు. కానీ జస్ట్ వీళ్ళు ఫైవ్ థౌసండ్ కే మనకి అన్ని ఫీచర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. నిజంగా చాలా మంచి మొబైల్ ఇదైతే మాత్రం.